మనం మన డైలీ లైఫ్‌లో రెగ్యులర్‌గా చాలా ఆచారాలు, సాంప్రదాయాలు చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం, ఫాలో అవుతూ ఉంటాం. కొన్ని కొన్ని సాంప్రదాయాలు, ఆచారాలు ఎందుకు పుట్టాయో, ఎలా పుట్టాయో తెలియదు. ఎందుకు ఆచరిస్తున్నామో కూడా తెలియకుండా ఆచరిస్తూ ఉంటాం. ఇలాంటి వాటిని గుర్తు చేసే ఒక చిన్న జెన్ స్టోరీ ఒకటి చదివాను. స్టోరీ ఏంటంటే, ఒక గురువుగారు వాళ్ళ ఆశ్రమంలో శిష్యులతో పాటు రోజు సాయంత్రం ధ్యానానికి కూర్చుంటారు. అందరు కలిసి ధ్యానం చేస్తూ ఉంటారు. ఇది వాళ్ళ రెగ్యులర్ రొటీన్. అలా చేస్తూ ఉంటే ఒకరోజు ధ్యానం చేసే టైంకి వాళ్ళ మధ్యలోకి ఒక పిల్లొచ్చింది. వచ్చి ఇక దానిదైన స్టైల్‌లో అటు దూకడం, ఇటు దూకడం, దాన్ని కొట్టడం, దీన్ని తన్నడం, పడేయడం, సౌండ్స్ చేయడం, వాళ్ళందరినీ ఇట్లా డిస్టర్బ్ చేస్తూ ఉంది. గురువుగారికి కొంచెం డిస్ట్రాక్షన్ అనిపించి, "అరే! ఆ పిల్లిని కట్టేయండిరా కాసేపు ధ్యానం చేసినంత సేపు" అన్నారు. సరే అని శిష్యులు ఆ పిల్లిని కట్టేశారు. ఆ పిల్లికి ఆశ్రమం అలవాటైపోయి రోజు వీళ్ళు ధ్యానం చేసుకునే టైంలో వాళ్ళని డిస్టర్బ్ చేయడం దాని రొటీన్ అయిపోయింది. వీళ్ళు ధ్యానం చేసేటప్పుడు దాన్ని కట్టేయడం కూడా వీళ్ళకి రొటీన్ అయిపోయింది. అది కాస్త మెల్లమెల్లగా ఎలా అయిందంటే, వీళ్ళు ధ్యానానికి కూర్చోబోయే ముందే పిల్లిని కట్టేసి వీళ్ళు ధ్యానానికి కూర్చొని ధ్యానం ఫినిష్ అయిపోగానే పిల్లిని వదిలేయడం రెగ్యులర్ ప్రాక్టీస్ అయిపోయింది. అలా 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 పిల్లిని కట్టేయడం, ధ్యానానికి కూర్చోవడం, పిల్లిని కట్టేయడం, ధ్యానానికి కూర్చోవడం ఇలా నడుస్తూ పోతుంది. కొన్ని రోజులకి ఆ గురువుగారు చనిపోయారు. ఆ గురువుగారు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ శిష్యులు ధ్యానం చేసుకునే టైంకి పిల్లిని కట్టేసి ధ్యానం చేసుకోవడం అలవాటైపోయింది. అలా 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 కొన్ని రోజులకి ఆ పిల్లి కూడా చనిపోయింది. ఆ పిల్లి చనిపోతే ఆ శిష్యులు ఏం చేశారంటే, ఇంకొక పిల్లిని తీసుకొచ్చి వీళ్ళు ధ్యానం చేసే టైంకి దాన్ని కట్టేసి వీళ్ళు ధ్యానం చేసుకుని ధ్యానం అయిపోగానే దాన్ని వదిలేసేవాళ్ళు. అలా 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 నడిచి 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 ఆ శిష్య పరంపర కొన్ని రోజులకి ఆ గురువుగారు నేర్పించిన ధ్యానం గురించి పుస్తకాలు రాయడం మొదలుపెట్టారు. ఆ పుస్తకంలో ఎలా మొదలవుతుందంటే, ధ్యానం చేయడానికి ముందుగా మనకు కావలసిన వస్తువులు, పరికరాల్లో పిల్లి, పిల్లిని కట్టేయడానికి ఒక తాడు, తాడును వేసి కట్టడానికి ఒక చెక్క దుంగ అని మొదలుపెట్టి రాశారంట. మనం మన డైలీ లైఫ్లో ఫాలో అయ్యే అర్థం లేని ఆచారాలు, సాంప్రదాయాలు, మూఢనమ్మకాలు ఎలా ఉంటాయి అని గుర్తు చేసే ఒక చిన్న స్టోరీ అన్నమాట. ఓకే, ఉంటాను మరి.